అయ్యో అక్క, ఫస్టే అటాచ్ చేసిరా మీరు క్లాత్ అని అనుకోకండి. ఎందుకంటే ఈ ప్యాటర్న్ వచ్చేసి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. ఇక్కడ నుంచి మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే వరకు అయితే నేను క్లారిటీగా అయితే చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా ఇది ప్యాటర్న్ వచ్చేసి అయితే ఏంటి అనేది క్లియర్గా అయితే చెప్తాను చూడండి. మెయిన్ క్లాత్ వచ్చేసి 80 సెంటీమీటర్సే ఉందన్నమాట. ఇది వచ్చేసి శారీలో క్లాత్, టిష్యూ క్లాత్ వచ్చేసి. అయితే దీనికి వచ్చేసి నేను కొత్తగా ఒక ప్యాటర్న్ అయితే చెయ్యాలి అనుకున్నానండి. అది మనకి 80 సెంటీమీటర్స్ అయితే క్లాత్ చాలా తక్కువ అవుతుంది కదా, దీనికి కొంచెం డిజైన్ లాగా ఉంటుంది. ఇంకొకటి మనకు శారీలోని క్లాత్ అటాచ్ చేస్తే కొంచెం హ్యాండ్ లెంత్ కూడా పెరుగుతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ ప్యాటర్న్ చూస్ చేసుకున్నాను అనమాట. ఈ ప్యాటర్న్ ఏంటి అనేసి మనము ఈ వీడియోలో ముందు ముందు అయితే తెలుసుకుందాము. అయితే మనకి ప్యాటర్న్ patch work కోసం అయితే ఇట్లా వి షేప్లో అయితే డ్రా చేసి ఇచ్చింది చూడండి. అయితే నేను ప్యాచ్ వర్క్కి వాడిన క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అనమాట. టిష్యూ క్లాత్ కాబట్టి కొంచెం తొందరగా ఇట్లా సీజర్ పెట్టగానే చిరిగిపోతుంది అనమాట. అప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే చూడాలి, ఎందుకంటే కింది క్లాత్ కొంచెం హోల్ పడ్డా కానీ మనకు కనిపిస్తుంది అనమాట. అందుకనే కొంచెం జాగ్రత్తగా అయితే చెయ్యాలన్నమాట. చూడండి, ఇట్లా వి షేప్లో అయితే ఫస్ట్ డ్రా చేసి ఇచ్చింది. ఇంకొకటి మీరు గమనించిరో లేదో, మెయిన్ క్లాత్కి మనం patch work చేసే క్లాత్కి మధ్యలో గ్యాప్ ఉంది చూడండి. అది యాక్చువల్గా నేను లెంత్ పెంచడానికి అనేసి ఇట్లా patch work చేయాలి అనుకున్నాను. కాకపోతే మనం అనుకున్నట్టుగా ఏవి జరగవు కదా. కొంచెం ఫ్రేమ్ అనేది కొంచెం పైకి ఫిట్ చేసి ఉంటే ఇంకా కొంచెం కిందికి వచ్చేది. కాకపోతే ఇది ఏంది అంటే ఇప్పుడు వి షేప్లో ఉంది కాబట్టి నేను కొంచెం పైకి జరిపి మెయిన్ క్లాత్కి అటాచ్ చేసి చేయాల్సి వచ్చిందనమాట. మనం యాక్చువల్గా కిందికి దించి చేసేసినాం అనుకోండి, ఇది గ్యాప్ అనేది వస్తుంది, మనకు గలీజ్గా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం నేను పైనుంచి వి షేప్ అనేది స్టార్ట్ చేసిన అనమాట. స్ట్రేట్ లైన్ అయితే మనం కొంచెం ఒక 1 ఇంచ్ వదులుకొని దీనికి దానికి అటాచ్ చేసుకున్న బాగానే ఉండేది, లెంత్ అనేది పెరిగేది అనమాట. ఇంకా ఇది ఫైనల్గా అయితే స్టిచ్చింగ్ కట్ చేసిన తర్వాత అయితే patch work ఇట్లా ఉంది. డిజైన్ ఏంటి అనేసి కూడా మీకు క్లారిటీగా అయితే చెప్తాను చూడండి. ఇక ఈ డిజైన్ వచ్చేసి అయితే ఇప్పుడు ట్రెండింగ్లో రన్ అవుతున్న డిజైన్ అండి. మనకు చూడడానికి సింపుల్గానే ఉంటుంది, కాకపోతే హ్యాండ్కి వచ్చేసి హెవీగా ఉంటుంది అనమాట. ఆ హెవీ డిజైన్ని నేను patch work రూపంలో ఎట్లా చేసినా ఈ వీడియోలో అనేసి మీకు చూపిస్తున్నాను. ఇంకొకటి ఇది వచ్చేసి ఇప్పుడు చూడండి, ప్యాచ్ పైన డిజైన్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. అటు సగం ఇటు సగం వస్తుంది కాబట్టి మనకు ప్యాచ్ అనేది ఊడిపోయే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. అట్లాంటి వర్క్స్ అనేటివి మనము కొంచెం చూస్ చేసుకోవాలి. అట్లా మనకు డిజైనర్స్ కూడా ఇస్తున్నారు అనుకోండి, మనం కూడా చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకోవాలన్నమాట, ఇది ఉంటుందా ఊడిపోతుందా అనేసి. ఇంకా ఫైనల్గా అయితే నేను ఒక హ్యాండ్కి ఇట్లా అయితే డిజైన్, ఈ సింపుల్ డిజైన్ అయితే చేసినాను చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి టోటల్గా నేను అది copper colour and gold colour thread, silver colour ఫైనల్గా అయితే ఇట్లా ఇచ్చినాను. మీకు ఇది ఎట్లా అనిపిస్తుందో ఇక్కడ ఒక చిన్న కామెంట్ చేయండి.
అయితే చాలామంది కమెంట్ చేస్తూ ఉంటారు కదా, అక్క మీ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి అనేసి కమెంట్ చేస్తుంటారు కాబట్టి అందుకే ఇక్కడ నేనైతే చెప్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ హ్యాండ్ అయితే ఇట్లా కంప్లీట్ చేసినాను. అండ్ నేను సెకండ్ హ్యాండ్ చేసేటప్పటికి నాకు కొంచెం కలర్ కాంబినేషన్ ఎందుకో అందులో అంత కలర్ కాంబినేషన్ అనేది ఒకటేలాగా కనిపిస్తుంది, వేరియేషన్ అనేది మనకు డిజైన్ ఏర్పడతలేదు అనేసి నేను సెకండ్ హ్యాండ్ వేసేటప్పుడు అయితే కలర్ మొత్తం చేంజ్ చేసినాను అనమాట. ఇంకా నేను ఒక వీడియోలో కూడా చెప్పినానండి, కలర్ కాంబినేషన్ సెట్ అయ్యేదాకా అయితే నేను వదిలిపెట్టను అనేసి. అట్లా దీనికి ఇప్పుడు అక్కడ ఇచ్చిన కలర్ కాంబినేషన్ వేరు, ఇటు ఇచ్చిన కలర్ కాంబినేషన్ వేరు. మనకు యాక్చువల్గా హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. మీకు కొత్త డిజైన్స్ తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇదనమాట. ఆ వి షేప్ మాత్రమే వేస్తున్నాను చూడండి, కింద ఉన్న లైన్స్ అన్నీ నేను స్కిప్ చేసినాను అనమాట. స్కిప్ చేసేసి ఈ పైన ఓన్లీ మనకు వి షేప్లో ఉన్న డిజైన్ అయితే చేస్తున్నాను. అయితే మీరు అనుకోవచ్చు అక్కడ కలర్ కాంబినేషన్ వేసి ఇక్కడ ఇట్లా చేంజ్ చేసేసరికి మనం డబల్ డబల్ వేస్తే కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్ అయిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. మనం ఎక్కడైతే కలర్ కాంబినేషన్ చేంజ్ చేసినామో ఆ డిజైన్ మాత్రం మళ్ళీ ఇక్కడ వైపు కూడా సెట్ చేసుకొని మళ్ళీ వేసినాం అనుకోండి, అప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే కొంచెం డిఫరెంట్ అవుతుంది, కానీ నాకు అట్లా నచ్చదనమాట. ఒక్కొక్కసారి అట్లా వేసిన రోజులు కూడా చాలా ఉన్నాయండి డిజైన్స్ కూడా. అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి, అక్క మీ డిజైన్స్ మీరు సేల్ చేస్తారా అనేసి అయితే చాలామంది అడుగుతున్నారు. నేను డిజైన్స్ అయితే సేల్ చేస్తానండి. ఒకవేళ మీకు డిజైన్స్ నచ్చినాయి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే మీకు సెండ్ చేస్తాను నేను, మెయిల్ ద్వారా కానీ లేదంటే వాట్సాప్ల ద్వారా కానీ. ఇంకా డిజైన్ వచ్చేసి ఇట్లా స్కిప్ చేసినాను చూడండి, ఈ లైన్స్ వచ్చేసి అన్నీ స్కిప్ చేస్తున్నాను. స్కిప్ చేసి ఓన్లీ వి షేప్లో ఉన్నదైతే వేస్తున్నాను అనమాట. అది వేయడానికి మనం కొంచెం పైకి అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట, మనం కింది నుంచి చేయడానికి అయితే ఛాన్స్ ఉండదు. అందుకనే అంత పెద్ద క్లాత్ అయితే వదలాల్సి వచ్చిందనమాట. నేను ఆ డిజైన్కి ఇచ్చిన కలర్ కాంబినేషన్స్ చేంజ్ చేసిన కాబట్టి కొంచెం అక్కడే కూర్చొని చేయాల్సి వచ్చిందనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్కి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ వేయాల్సి వస్తుంది కాబట్టి చూడండి కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ చేసేసినాను. చూడండి ఫైనల్గా అయితే ఇట్లా అనమాట. యాక్చువల్గా దీనికి వచ్చేసి ఈ సిల్వర్ కలర్ ఎక్కువ హైలైట్ చేసినాను, దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. నేను అనేది ఏంటి అంటే కొంచెం మనకు ఆ తేడా అనేది కనిపించట్లేదు అనమాట. ఈ క్లాత్ వేరు ఆ క్లాత్ వేరు అనేది మనకు ఆ డిజైన్ అనేది వేరే చెయ్యాలన్నమాట. అట్లా చేయలేదు కాబట్టి నేను మళ్ళీ ఇటువైపు కూడా కలర్ కాంబినేషన్ అనేది వేరే సెట్ చేయాల్సి వచ్చింది. కాకపోతే ఎక్కడైతే మనకు ఇక్కడ సిల్వర్ కలర్ ఎక్కడైతే ఎక్స్ట్రా పెట్టినో సేమ్ అక్కడ కూడా అదే కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చిన అనమాట. కాకపోతే కొంచెం దానిపైనే వచ్చేటట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి మనము. అడ్జస్ట్ చేసుకొని ఇంకా డిజైన్ వేసుకుంటే కొంచెం మనకు పెద్దగా అట్లా డబల్ వేసినాం అనేది కూడా తెలియకుండా ఉంటుంది అనమాట.
చాలామంది patch work చేయాలి అంటే ఆలోచిస్తారనమాట. ఎందుకంటే ఇట్లాంటి పనులు ఉంటాయన్నమాట. అక్కడే కూర్చొని చేయాలి, కొంచెం జాగ్రత్తగా చేయాలి. అది కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే కస్టమర్ బ్లౌజెస్ మనము పాడు చేయడానికి అయితే ఉండదు కదా, కొంచెం మనము కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా మన బ్లౌజ్ అయితే ఏం పర్వాలేదు, కానీ మనం కస్టమర్ బ్లౌజెస్ అయితే అట్లా చేయలేం కదా. ఇంకా ఫైనల్గా అయితే ఇది కంప్లీట్ అయిపోయింది చూడండి. వి షేప్లో మనం అనుకున్న డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కలర్ కాంబినేషన్ దీనికంటే ముందు వేసింది, ఇప్పుడు వేసింది ఎట్లా ఉందో ఇక్కడ కూడా ఒక కామెంట్ అయితే చేయండి. ఏది బాగుంది అనేసి, నా ఐడియా ఎట్లా ఉంది అనేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా పైన మనం వి షేప్లో డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, అది ఒకటే వేసినంత మాత్రాన మనకు బ్లౌజ్ అయితే కంప్లీట్ కాదు కదా. ఇంకా కిందికి ఏం వేయాలి అనేసి అయితే ఆలోచిస్తున్నానండి. ఇట్లా దీంట్లోనే డిజైన్ ఇట్లా స్ట్రైట్ లైన్ వచ్చిందా అని చూస్తే మనకు డిజైనర్స్ అయితే అందులో ఇవ్వలేదన్నమాట. ఇంకా దానికి కొంచెం వేరియేషన్ లాగా మనకు కొంచెం డిఫరెంట్ లుక్ రావాలి అనేసి అయితే నేను ఈ డిజైన్ చూస్ చేసుకున్నాను చూడండి. మనకు ఈ డిజైన్ వచ్చేసి వేరే డిజైన్లోది. కిందికి వచ్చేసి నేను ఇట్లా కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ పైకి వచ్చేసి ఇట్లా వి షేప్లో అయితే ఇచ్చినాను చూడండి. ఇంకా టోటల్గా 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే ఇది patch work కాబట్టి ఎట్లా ఉందో కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం ఐడియా అనేది ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ ఎలా చేయాలి అనేసి అయితే నాకు కొంచెం ఐడియా అయితే ఉంటుంది కదా. ఇంకా ఫైనల్ లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఎట్లా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా డిజైన్ వచ్చేసి అయితే సింపుల్ డిజైనే అని మీరు అనుకుంటున్నారు, కాకపోతే అది వేసిన తర్వాత తెలుస్తుంది. ఫుల్ హ్యాండ్ డిజైన్ అనమాట. కాకపోతే నేను స్కిప్ చేసిన కాబట్టి తొందరగా అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంది అంటే చూడండి, నేను 80 సెంటీమీటర్స్కి దీనికి ఎక్స్టెండ్ చేయాలి అనుకున్నాను, కాకపోతే కాలేదనమాట. ఇంకా ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు చేయాలి అంటే కొంచెం మనం సీజన్ లేనప్పుడు చేసుకుంటేనే బెటర్ అనమాట. ఇప్పుడు కొంచెం సీజన్ తగ్గింది కాబట్టి నేనైతే ఇట్లా patch work అయితే చేసి ట్రై చేస్తున్నాను. కాకపోతే ఈ బ్లౌజ్ వచ్చేసి ఒకరిదనమాట. అది ఎవరిది ఏంటి అనేసి ఒక చిన్న గెస్ అయితే చేయగలరని నేను అనుకుంటున్నాను. ఇంకా లోపల ఈ క్లాత్ కనిపిస్తుంది కదా వి షేప్లో, నేను ఆ క్లాత్ కట్ చేయాలి అనుకున్నాను. కాకపోతే అది కరెక్ట్గా వి షేప్ అనేది ఇట్లా ఫిట్టింగ్ లాగా కూర్చుంది, ఇంకా మనకు లైనింగ్ లాగా ఉంది కదా అనేసి అట్లా వదిలేసినాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట, రన్నింగ్లో వచ్చిన బ్లౌజ్ పీసు. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. ఈ కట్ వర్క్ డిజైన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో రన్ అవుతుంది అనమాట. సింపుల్ డిజైనే, చూడడానికి సింపుల్గా ఉంది, కాకపోతే నాకు చాలా నీట్గా అనిపించింది అనమాట ఫినిషింగ్ అనేది. అందుకనే ఇదైతే చూపించినాను కస్టమర్కి. చాలా బాగుంది కదా. ఫ్రంట్ కూడా షేప్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. సింపుల్గా చాలా నీట్గా ఉందన్నమాట. బ్యాక్ బూటీస్ కూడా స్కిప్ చేసినాను నేనైతే, బ్యాక్ బూటీస్ కూడా వేయలేదు.
అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ వరకు కూడా మీకు చూపిస్తాను అయితే అన్నాను కదా. మొత్తం బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ ఫైనల్గా అయిపోయింది. ఓన్లీ ఫైనల్ ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీకు కటింగ్ చూపెట్టండి, స్టిచ్చింగ్ చూపెట్టండి అనేసి చాలామంది అయితే అడుగుతున్నారండి. ఒక వీడియో అయితే రెడీగా ఉంది. నేను ఇంకా ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఫైనల్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఓవరాల్గా లుక్ చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది, సింపుల్గా ఉంది. ప్యాచ్ వర్క్తోని మనకు హ్యాండ్ అనేది హైలైట్ అయిందనమాట. మీకు ఈ డిజైన్ నచ్చింది అంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే.